Audio Jungle.
నత్తనడకన ఊరాగు బ్రిడ్జ్ పనులు పట్టించుకొని అధికారులు, గుంతలమయంగా చేస్తున్న కాంట్రాక్టర్ జేసీబీ రిపీట్. గుంతలమయంగా చేస్తున్న కాంట్రాక్టర్ జేసీబీ గత మూడేళ్ల క్రింద బురుగుపేట తెగిపోయిన సంఘటన సుమారు మూడు నుండి నాలుగు వేల ఎకరాల పంట నష్టం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో ఊరాగు బ్రిడ్జ్ దగ్గర పనులలో జాప్యం చేస్తున్న కాంట్రాక్టర్ అన్ని స్థానికుల ఆ- జాప్యం చేస్తున్న కాంట్రాక్టర్ అని స్థానికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం రైతుల రద్దీతో వ్యవసాయ పనులు చేకూరే సమయంలో కాంట్రాక్ట్ రహదారి మధ్యలో దమ్ము చక్రాలను పోనివ్వకుండా గుంతలమయంగా జేసీబీలో గుంతలు తీయడం వలన వాహనదారులు నరకయాతన అనుభవిస్తున్నారు. స్థానిక రైతులు రాజేశ్వరరావు, పల్లి గ్రామస్తులు వాహనదారుల కష్టాలను తీర్చడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్ట్రాటలాజికల్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం, వ్యూహాత్మక రహదారుల అభివృద్ధి పథకం నిధులతో చేపట్టిన నిధులతో చేపట్టిన ఇదే ఊరవాగా బ్రిడ్జ్ పనులు మూడు సంవత్సరాలు గడిచినా బిల్లులు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు నూతనంగా బ్రిడ్జి నిర్మాణ పనులను చేపట్టిన కాంట్రాక్టర్ జేసీబీతో ఎక్కడికక్కడ రహదారి పక్కన గుంతలు చేస్తున్నారని, బ్రిడ్జి నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. కోటి రూపాయల వ్యయంతో చేపట్టిన ఊరాగు సైడ్ వాల్ నిర్మాణం ఎప్పుడని నిత్యం రహదారి వెంట నడిచే వాహనదారులు, రైతులు అడుగుతున్నా పట్టించుకోవడం లేదని, కోటి రూపాయల వ్యయంతో బ్రిడ్జి నిర్మాణం, సైడ్ గోడ వాల్ పనులను తీసుకున్నామని స్వయంగా కాంట్రాక్టర్ చెప్పారు. మూడేళ్ల కాలం పూర్తి కావస్తున్నప్పటికీ పనులు పూర్తి కాలేదు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.